Engineer Tanneere Venkatesham garu, the Honorary Secretary of Telangana Retired Engineers Association, to address.
Eleventh ఈ అలీ నవాబ్ జంగ్ బహదూర్ ఈయన మన తెలంగాణ సాగునీటి పితామహుడు సార్. వీరు నిజంగా ఇప్పుడు ఉన్నటువంటి మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని ప్రాజెక్టులు ఆయన రూపకల్పన సార్. మనం ముఖ్యంగా మన నల్గొండ, డిండి, మూసి ఈయన నిర్మించిందే సార్. ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని కట్టడాలు, అసెంబ్లీ, ఈవెన్ హౌస్, ఇవన్నీ కూడా మొత్తం. ఇక ఎంత గొప్ప వ్యక్తి అంటే సార్ ఈయన నైన్టీన్ థర్టీ ఎయిట్లనే మన జవహర్లాల్ నెహ్రూ గారు ప్లానింగ్ కమిటీ అంటే మనకు తెలంగాణ I mean స్వాతంత్రం సిద్ధిస్తుంది, ఈ భారతదేశం ఏ విధంగా ఉండాలనే దానికి ప్లానింగ్ కమిషన్ చైర్మన్గా ఆయన ఉంటే సార్ కొన్ని సబ్ కమిటీలు ఫామ్ చేసినారు సార్. ఆ సబ్ కమిటీలో ముఖ్యంగా మన నీటిపారుదల, తర్వాత నదుల మళ్లింపు, తర్వాత ఇవన్నిటికి కూడా దీనికి సబ్ కమిటీకి మన నవాబ్ అలీ నవాబ్ జంగ్ బహదూర్ గారే కమిటీ చైర్మన్. అంటే ఎంత గర్వకారణం మన తెలంగాణ ఖ్యాతి సార్. మనకు ఈ సమైక్య ఆంధ్ర ఉన్నప్పుడు మనకు ఈయన గురించి మనకు మనకు ఏమాత్రం తెలియలేదు సార్. తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ అయ్యి మనం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సిద్ధించుకున్నాక మన యొక్క ముఖ్యంగా మా అప్పుడు మా engineer J A C co chairman Deshpande ఈయన జీవిత చరిత్ర పుస్తకాన్ని వెలుగు తీసి అందరు కూడా ఈ గొప్ప వైతాళికని బయటికి తీసినందుకు నేను ప్రత్యేకంగా మా దేశపాండే గారిని కూడా నేను అభినందిస్తున్నాను సార్. మా యొక్క ఆనవాయితీ ఏంటంటే సార్, ప్రతి సంవత్సరం ఒక డిపార్ట్మెంట్ సార్ ఈ యొక్క ఈ ఫంక్షన్ని ప్రభుత్వమే, గత ప్రభుత్వము అఫీషియల్గా జీవో ఇచ్చింది సార్. ఈ ఇంజనీర్స్ ఆయన బర్త్డేని అఫీషియల్గా జరుపుకోమని sir. Last time two thousand nineteen అనుకుంటాను నేను ఆర్ఎంబి డిపార్ట్మెంటు నిర్వహించినారు సార్. మళ్ళీ ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో సార్ మీ మన ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళకు చేసుకున్నారు. తర్వాత మిమ్మల్ని అసలు మీకు టైం కూడా లేకుండా సార్, ఒక్క జస్ట్ మేము అనుకున్న క్షణంలోనే ఐదు నిమిషాల్లో మీ దగ్గరికి వచ్చి మీరు ఇంత బిజీగా ఉన్నా మీరు టైం ఇచ్చి మాకు ఈ మొట్టమొదటి మా ఇంజనీర్ల ఫంక్షన్కి వచ్చినందుకు, ఇంత బిజీగా ఉన్నా మీరు టైంకి వచ్చినందుకు మా అందరి తరఫున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. మాకు ఆయన ఉన్నటువంటి ఈ టూ థౌజండ్ థర్టీన్లో ఆనాటి శాఖామాత్యులు మన సుదర్శన్ రెడ్డి గారు సార్ నిజామాబాద్లో నిజాం సాగర్ ప్రాజెక్టు దగ్గర వారి నిలువెత్తి విగ్రహాన్ని ప్రతిష్టాపించినారు సార్ అక్కడ. అదేవిధంగా వారి యొక్క విగ్రహాల్ని ఇక్కడ మన వాలంతీరిలో, తర్వాత అదేవిధంగా మా జలసౌధలో కూడా వారి యొక్క విగ్రహం ఇక్కడ ఉన్నది సార్. ముఖ్యంగా ఇంకొక ఆనవాయితీ పెట్టుకున్నాం సార్. మాకు సేవలు అందించినటువంటి ఈ విశిష్ట సేవలు అందించినటువంటి పెద్దలు, సీనియర్ మోస్ట్ ఇంజనీర్స్ సార్, ప్రతి సంవత్సరము కనీసం నలుగురు ఐదుగురు అన్ని డిపార్ట్మెంట్ల నుంచి మేము సత్కరించుకునేటటువంటి గౌరవం అది ఉన్నది సార్. సో ఈరోజు మీ చేతుల మీదుగా ఆ ప్రముఖ ఇంజనీర్లను ఈ రోజున సన్మానించే కార్యక్రమానికి మీరు వచ్చినందుకు మాకు చాలా గర్వంగా ఉంది సార్. అదేవిధంగా సార్ ఈరోజు ముఖ్యంగా మా ముఖ్యులు ఎవరంటే మొట్టమొదటిగా ఈరోజు ఆచార్య పీజీ శాస్త్రి గారు is the well known figure sir. Just వారు తొంభై ఉన్నారు కానీ వారు యంగ్ మాకు సార్. ఆయనే ఎంత ఆదర్శం అంటే సార్, ఆయనే is the dynamic person sir. Voluntary డైరెక్టర్గా వారు ఎన్ని పదవులు చదవాలంటే ఈరోజు రేపు మార్నింగ్ అవుతుంది సార్. దయచేసి చాలా షార్ట్ కట్ చేసి చదవాలి. సో వారు తర్వాత రెండుగా మా చీఫ్ ఇంజనీర్ చంద్రమౌళి గారు సార్, మీకు కూడా పరిచయం, మన జిల్లాలో మన నల్గొండ జిల్లా వాస్తవ్యులు, వారు ఎన్నో సేవలు చేశారు సార్, వారిని ఎన్నుకోవడం జరిగింది సార్. మూడవది మన ఆర్ఎన్బిలో విశిష్ట సేవలు అందించినటువంటి మా జస్వంత్ కుమార్ గారు చీఫ్ ఇంజనీర్, సో వారిని, తర్వాత మన కరీం గారిని, ఎంఏ కరీం గారిని, మన పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, ఈ నలుగురిని మీ చేతుల మీదుగా వారి యొక్క పురస్కారాలు అందించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా సార్.